Hi friends, welcome to my channel. రోహిణికి క్షమాపణ చెప్పిన సుమతి, రోహిణి మోసాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన మీనా తమ్ముడు శివ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి అయితే ఇక మనోజ్ దగ్గర నటించేస్తూ ఉంటుంది. నాకింత అవమానం జరుగుతున్నా నీకింత చీమ కుట్టినట్టు కూడా లేదు. మీనా బాలు నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని వాళ్ళు ఎంత ప్లాన్ చేశారో చూసావు కదా. నీకు అత్తయ్య కూడా నా మీద అనుమానం కలిగేలాగా సీన్ క్రియేట్ చేశారు. వాళ్ళ చెల్లిని అడ్డు పెట్టుకొని మీనా నా మీద నింద వేసింది. మళ్ళీ ఇంకోసారి నా మీద ఎలాంటి నిందలు వేస్తారో అని అంటూ ఉంటుంది రోహిణి. చూడు, ఈసారి మాత్రం వాళ్ళు ఏం చెప్పినా నేను నమ్మను, మా అమ్మ నమ్మదు. నువ్వు ఇక దాన్ని మనసులోంచి తీసేసాయి అని అంటూ ఉంటాడు మనోజ్. అయితే మనసులో నుంచి తీసేస్తాం కాదు మనోజ్, మనం వేరే కాపురం పెట్టాలి, బయటికి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని ఒక్కసారే మనోజ్ షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు రోహిణి, మనం బయటికి వెళ్ళాల్సిన పనేముంది, తప్పు చేసింది వాళ్ళు అని అంటూ ఉంటాడు మనోజ్. అయితే తప్పు చేసింది వాళ్ళైనా మావయ్య గారు కూడా మీనాకే సపోర్ట్ చేస్తున్నారు కదా, కనీసం నాకు మీనా చేత క్షమాపణ కూడా చెప్పించలేదు అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే మీనా పొరపాటున జరిగిందని చెప్పింది కదా, ఇక అదే క్షమాపణ అని అంటూ ఉంటే, లేదు, ఎవరి వల్లైతే నాకింత అవమానం జరిగిందో వాళ్ళ చేతే నాకు సారీ చెప్పించాలి, అందరి ముందు వాళ్ళు చేసిన తప్పుకి తలంచుకోవాలి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే చాలా కోపంగా బయటకైతే వస్తాడు. అమ్మా అమ్మా అని అంటూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి, ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు అని అంటూ ఉంటే, అంతేలేమ్మా, నా భార్య నేనంటే అందరికీ కూడా చిన్న చూపే, అందుకే కదా నా భార్య మీద లేనిపోని నిందలు వేసి ఈరోజు తను అలా కుమిలిపోయేలా చేశారు, కానీ వాళ్ళు మట్టుకి హ్యాపీగానే ఉన్నారు అని అంటూ ఉంటాడు మనోజ్. ఆ మాట విని ఒక్కసారే రోహిణి, ఏమైందిరా, రోహిణి ఇంకా బాధపడుతుందా ఆ విషయం గురించి అని ప్రభావతి అడుగుతూ ఉంటే, బాధపడకుండా ఏం చేస్తుందమ్మా, అందరూ కలిసి రోహిణిని నానా హింసలు పెట్టారు, రోహిణి గురించి తప్పుగా మాట్లాడారు అని అంటూ ఉంటే, రే రే ఎందుకురా అలా మాట్లాడుతున్నావు, రోహిణి ఏ తప్పు చేయలేదని అందరూ ముందు కూడా నిరూపణ అయింది కదా, ఇక రోహిణిని బాధపడొద్దని చెప్పు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఎలా బాధపడకుండా ఉంటుందమ్మా, ఎవరైనా అంత అవమానం జరిగితే బాధపడకుండా ఎలా ఉంటారు, కనీసం ఆ మీనా తన చెల్లెల మాటలు విని మా కాపురాన్ని కూలగొట్టి రోహిణిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని ఆలోచన చేసినట్టుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ మాటలకి అప్పుడే ప్రభావతి అయితే, ఇప్పుడు ఏం చేద్దాంరా, ఇక ఆ మీనా బాలు అంతే, ఇక వదిలేసేయడమే అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదమ్మా, మీనా చెల్లెలు సుమతి చేత రోహిణికి క్షమాపణ చెప్పించు, అప్పుడే ఇక రోహిణి కుదుట పడుతుంది అని అంటూ ఉంటాడు. రోహిణి బాధ కూడా తీరిపోతుంది అని అనడంతో అప్పుడే ప్రభావతి అయితే సరేరా నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఆ మీనాకి ఇప్పుడే వాళ్ళ చెల్లిని రమ్మని చెప్పమని చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నావమ్మా, తన చెల్లెల్ని వచ్చి రోహిణికి క్షమాపణ చెప్పమని మీనాతో చెప్తే మీనా వాళ్ళ చెల్లెలికి ఫోన్ చేసి రోహిణికి క్షమాపణ చెప్పించేస్తుంది అనుకుంటున్నావా? మీనా అస్సలు కూడా అలా చేయదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మీనాకి తెలియకుండానే నువ్వే ఓ సుమతిని తీసుకువచ్చి రోహిణి చేత నిజాన్ని రోహిణికి క్షమాపణ చెప్పించు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ప్రభావతి అయితే నీ బుర్ర కూడా ఈ మధ్య బాగానే పనిచేస్తుందిరా, సరే ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని వెంటనే ఇక ఫోన్ తీసుకొని సుమతికైతే ఫోన్ చేస్తుంది ప్రభావతి. అప్పుడే ఇదేంటి ఈవిడ గారు నాకు ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ సుమతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే నువ్వు మా ఇంటికి రా అని అంటూ ఉంటుంది. నేను మీ ఇంటికి ఎందుకు అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది సుమతి. ఎందుకా, నీ అక్క చేత నా పెద్ద కోడల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటించేయాలని పెద్ద ప్లానే వేసావు కదా, నువ్వు వచ్చి మా కోడలికి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే సుమతితో ఆ మాట విని నేనెందుకు క్షమాపణ చెప్పాలి అని అడుగుతూ ఉంటుంది సుమతి. ఎందుకు చెప్పాలా, బట్టల బ్యాగ్ తీసుకొని మీ అక్క పుట్టింటికి రాకూడదంటే నువ్వు వచ్చి నా కోడలికి క్షమాపణ చెప్పాలి. తను ప్రెగ్నెంట్ కోసం అక్కడికి వస్తే తనకు ఆల్రెడీ బిడ్డ ఉన్నాడని, మళ్ళీ కూడా డెలివరీ మళ్ళీ ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నిస్తుందని నా కోడలి మీద లేనిపోని నిందలు వేసి చెప్పావు. మీ అక్కకే ఇంట్లో స్థానం ఉండాలని మహారాణిలాగా కోడలుగా ఆవిడే ఏలాలని చెప్పి పెద్ద ప్లానే వేశావు, చిన్న బుర్రైనా పెద్ద ప్లానే వేశావు నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య అసలు అక్క గురించి తప్పుగా మాట్లాడకండి అని అంటూ ఉంటే ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాము, ఎవరైనా కూడా సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే మొదట బిడ్డ పుట్టారని అనుకుంటారు, తను చెప్పడంలో తేడా అంతే తప్ప మేము వినడంలో తేడా కాదు, అక్కడ చెప్పడంలో తేడా కాదు అని సుమతి అయితే చెప్తూ ఉంటుంది. ఇవన్నీ నాకు అనవసరం, నువ్వు వచ్చి నా కోడలికి క్షమాపణ చెప్పు, అప్పుడే మీ అక్క ఈ ఇంట్లో ఉంటుంది, లేకపోతే పెట్టే బేడ సదురుకొని మీ అక్క ఇంటికి వచ్చేస్తుంది అని వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక సుమతి ఫోన్ పెట్టేసిన తర్వాత నిజంగానే అక్కని అనుకున్నదంటే పుట్టింటికి పంపించేస్తుంది. అప్పుడు బావ కూడా ఏమీ అనలేడు, ఏదోటి చేసి నేనే వెళ్ళి క్షమాపణ చెప్పేయడం కరెక్టు, అయితే ఒకసారి పరువు పోతుంది, ఏం చేయలేం, అక్క గురించి తల వంచాల్సిందే అనుకున్న సుమిత్ సుమతి ఇక వెంటనే ఇంకా ప్రభావతి ఇంటికైతే వస్తుంది. సుమతి రావడం చూసిన బాలు, ఏంటి చిన్నగంప ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, లోపలికి వెళ్దాం పదా అని సుమతి అయితే అంటుంది. ఇక మీనా అయితే సుమతిని చూసి, ఏంటి సుమతి ఇలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడే ఏం లేదక్క, నా వల్ల రోహిణి చాలా బాధపడింది, అందుకే తనకి క్షమాపణ చెప్పడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది సుమతి. ఏం మాట్లాడుతున్నావు సుమతి, నీ వల్ల రోహిణి బాధపడడం ఏంటి, నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, అవును చిన్నగంప, నువ్వు నువ్వు పార్లలమ్మకి క్షమాపణ చెప్పడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు బాలు కూడా. తప్పదు బావా, మా అక్క ఇంట్లో సుఖంగా సంతోషంగా కాపురం చేసుకోవాలంటే నేను రోహిణికి క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని చెప్తూ ఉంటుంది సుమతి. నువ్వేమి క్షమాపణలు సారీలు చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళిక్కడి నుంచి అని సుమతిని వెళ్ళిపోమంటుంది మీనా. ఎక్కడికి వెళ్ళేది, నీకు చెప్తే నువ్వు ఇలాగే చేస్తావని నీకు చెప్పకుండా దానికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ఆ మాట విని ఇక మీనా అయితే, ఏంటత్తయ్యా అక్కడ జరిగిందంతా కూడా చెప్పాం కదా, అపార్థం జరిగిందని, మీ కోడలు తప్పు కూడా అక్కడ ఉంది, తను సెకండ్ ప్రెగ్నెన్సీ అని అనడం అలాగే కారణమవుతుంది, ఎవరిని అడిగినా అదే చెప్తారు అని అంటూ ఉంటుంది మీనా. ఎవరి గురించే నాకు అనవసరం, మీ వల్ల మా కోడలు బాధపడింది, తనకి అక్కా చెల్లెలు ఇద్దరు కలిపి క్షమాపణ చెప్పండి అని అంటూ ఉంటే, నేనైతే క్షమాపణ చెప్పనత్తయ్య, నా చెల్లెల్ని కూడా నేను చెప్పనివ్వను అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో ఇక సుమతి అయితే, ఊరుకోక్క, నీకోసం నేను ఏదైనా చేస్తాను, ఈ క్షమాపణదేముంది అని అంటూ ఉంటుంది సుమతి. అప్పుడే రోహిణి మనోజ్ అయితే వస్తారు. అలాగే శృతి రవి అందరూ కూడా వస్తారు. అప్పుడే ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి, ఆ రోజు ఏదో పొరపాటుగా విని నీ విషయంలో తప్పు చేశాం రోహిణి, క్షమించు అని అంటూ సుమతి అయితే క్షమాపణ అడుగుతుంది రోహిణిని. అప్పుడే బాలు అయితే, అవును చిన్నగంప, నువ్వు క్షమాపణ చెప్పి తీరాల్సిందే, ఎందుకంటే ఆ రోజు ఆల్మోస్ట్ రెడ్ హ్యాండ్గా దొరికిపోయింది పార్లలమ్మ, కానీ మా అమ్మ మనోజ్ గట్టిగా నిలదీసేసరికి పాపం ఆవిడ గారికి నిజం చెప్పడానికి పదిహేను నిమిషాలు పై మాటే పట్టింది, ఆగి ఆగి ఆలోచించుకొని మరీ స్టోరీలు అల్లేది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే, చూసావా మనోజ్, ఇప్పటికి కూడా కనీసం మీ తమ్ముడికి ఇంత కూడా పొగరు దిగలేదు అని అంటూ ఉంటుంది రోహిణి. పొగరు గిగరు అన్నావంటే పళ్ళు రాలిపోతాయి రోహిణి అని అంటూ మీనా అయితే షాకిస్తుంది. నువ్వు హాస్పిటల్కి వెళ్ళక ముందే ప్రెగ్నెన్సీ పోయినప్పుడు అత్తయ్యకి కానీ మీ ఆయనకి చెప్పాలి, చెప్పకుండానే నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసేసుకున్నావు. అదే నేను కానీ శృతి కానీ అలా చేస్తే అత్తయ్య ఎక్కడైనా నిలబడినిస్తుందా? నిలబడినివ్వదు, నువ్వు కాబట్టి ఊరుకుంది అని అంటూ ఉంటుంది.
మీనా అయితే ఇక నువ్వు వెళ్ళు సుమతి, వీళ్ళు పంతాన్ని నెగ్గించుకున్నారు కదా, కానీ ఏదో ఒక రోజు నిజాలనేవి నిప్పులాంటివి బయటికి వస్తాయి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే వస్తాయి కాదు వచ్చేలా చేద్దాము అని బాలు కూడా అంటాడు. అప్పుడే ఆ మాట విని ఇక రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక సుమతి అయితే ఇంటికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే సుమతి వెనకాలే ఆటోలో అయితే వచ్చేస్తుంది. సుమతి అని దగ్గరికి వెళ్ళి, సారీ సుమతి, ఇదంతా నా వల్లే వచ్చింది, నువ్వు వచ్చి అక్కడ క్షమాపణ చెప్పడం నాకు నచ్చలేదు అని అంటూ ఉంటే మీ అత్తయ్య గారు ఫోన్ చేసి ఒకవేళ నువ్వు వచ్చి నా పెద్ద కోడలికి క్షమాపణ చెప్పకపోతే మీ అక్క కాపురం కూలిపోతుందని నాతో తను వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చింది అని అంటూ ఉంటుంది సుమతి అయితే. ఇదంతా విని పార్వతి బాధపడుతూ ఉన్నది ఉన్నట్టుగా చెప్పినా కూడా మీ ఇద్దరినే తప్పు పడుతున్నారంటే నిజంగా అసలు మీరెంత దురదృష్టవంతులో అర్థమైపోతుంది. నిన్ను ఆ ఇంటి కోడల్ని చేసి చాలా పెద్ద తప్పు చేశాను మీనా, కనీసం నిన్ను మనిషిగా కూడా మీ అత్తగారు లెక్క చేయడం లేదు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక ఆ మాట విని వదిలేసాయమ్మా అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో బా అక్కడికి వస్తాడు శివ అయితే. ఇక శివ వచ్చి సుమతి, మీనా, పార్వతి ముగ్గురు కూడా మాట్లాడుకునే మాటలు విని మా అక్క ఇంట్లో ఎంత నీచమైన బ్రతుకు బ్రతుకుతుందో అర్థమవుతుంది. అసలు నా చెల్లి చేత క్షమాపణ చెప్పించుకున్న ఆ రోహిణిని నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని అనుకుంటూ లోపలికి రాబోతూ ఉండగా అప్పుడు ఇక శివకి గుణ అయితే ఫోన్ చేస్తాడు. ఇక గుణ ఫోన్ చేయడంతో అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళాక అప్పుడే గుణ అయితే శివని చూసి, ఏమైంది శివ, ముఖమేంటి అలా పెట్టావు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటే ప్రాబ్లం ఏమీ లేదు గుణ అని అంటూ ఉంటాడు శివ. లేదు ఏదో జరిగింది అందుకే నువ్వు అలా ఉన్నావు, మళ్ళీ మీ బావ నీతో ఏమన్నా గొడవ పెట్టుకున్నాడా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. లేదు గుణ, నాకే మనసు ఏదోలా ఉంది, ఏదో చిన్న చిన్న సమస్యల్ని, అవును ఇప్పుడు అర్జెంటుగా రమ్మని ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటే ఏం లేదు, మనకి బాకీ చెల్లించకుండా వేరే ఊర్లో ఉండి ఆ బాకీని ఎగ్గొడుతున్నారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలిసింది, ఇక్కడే దగ్గరే కోమిరిపాలెంలో ఉన్నారు, మనం అక్కడికి వెళ్దాము అని అంటూ ఉంటాడు గుణ. సరే నేను వస్తాను అని చెప్పి శివ కూడా గుణతో పాటు పొరుగురైతే బయలుదేరుతాడు. అలాగా డబ్బులు వసూలు చేయడానికి పొరుగురు వెళ్ళిన శివకైతే ఇక రోహిణి అదే ఊర్లో సుగుణమ్మ ఉండడంతో రోహిణి అక్కడికి వస్తుంది. రోహిణి రావడం అంతా కూడా గమనిస్తాడు శివ. ఇదేంటి ఈ రోహిణి వాళ్ళింట్లోకి వెళ్తుంది, అసలు అది ఎవరి ఇల్లు, తను ఇక్కడికి వచ్చి అటు ఇటు దొంగ చూపులు చూసుకుంటూ వెళ్తుందేంటి అని అనుకుంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడు ఇక శివ గుణాతో ఇలా చెప్తూ ఉంటాడు, అన్నా నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తనైతే ఇక పక్కకి వెళ్ళినట్టు శివ అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత సుగుణమ్మ ఇంటి వెనుక వైపు నుంచి వెళ్ళి అప్పుడు తలుపు ఓపెన్ చేసుకుని ఉండడం చూసి లోపలికి వెళ్తాడు. వెళ్ళాక అప్పుడే ఇక అంటూ ఉంటుంది రోహిణి, నిన్ను చంటిని నేను రాజమండ్రి తీసుకువెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటే, ఎందుకు ఎందుకు తీసుకువెళ్ళిపోతున్నావు అని సుగుణమ్మ అంటుంది. మీరు ఇక్కడ ఉన్నట్టు మీనా బాలుకి తెలిసిపోయింది, మీ ఇద్దరిని మిమ్మల్ని దత్తత కూడా ఇవ్వమని అడగాలనుకుంటున్నారు, అందుకని ముందు ఇక్కడి నుంచి అడ్రస్ మార్చేస్తే వాళ్ళు ఎక్కడ కూడా మిమ్మల్ని వెతుక్కోలేరు, వాళ్ళకి మీరు దొరకరు, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి చింటూ సుగుణమ్మతో మాట్లాడే మాటలన్నీ కూడా ఇక శివ అయితే వీడియో తీసేస్తాడు. నువ్వు ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేసి పైగా ఏ తప్పు చేయలేని దానిలాగా నా చెల్లి చేత క్షమాపణ చెప్పించుకుంటావా, ఇంటికి రా, నీ సంగతి తేలుస్తాను అని అంటూ ఉంటాడు శివ అయితే. తర్వాత ఇక శివ అయితే మీనాకి ఫోన్ చేస్తాడు. అక్క నువ్వు చెప్పిందే నిజం, సుమతి చెప్పింది కూడా నిజమే, రోహిణికి సెకండ్ ప్రెగ్నెన్సీయే, తనకి ఒక కొడుకు ఉన్నాడు అని అంటూ ఉంటాడు శివ అయితే. ఆ మాట విని మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, సరిగ్గానే చూసావా అని అడుగుతూ ఉంటుంది మీనా. సరిగ్గా చూడడం ఏంటక్క, వీడియో కూడా తీశాను అని అంటూ ఉంటాడు శివ. వీడియో తీసావా, అయితే వీడియో తీసుకొని మా ఇంటికి రా అని అంటూ ఉంటుంది మీనా అయితే. తీసుకొస్తానక్క, తను కోటీశ్వరరాలు కూడా కాదు, తను ఒక పేదింటి అమ్మాయి, తనకి అమ్మ కొడుకు కూడా ఉన్నారు అని చెప్తూ ఉంటే ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది మీనా. అవునక్క వస్తున్నాను కదా, ఆ వీడియో చూస్తే నీకే అర్థమవుతుంది అని అంటూ ఉంటే సరే రా అయితే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే ఇక బాలుకి చెప్తుంది ఈ విషయం. అవునా, అయితే పద వెళ్దాం, మీ చెల్లి చేత క్షమాపణ చెప్పించుకున్న పార్లలమ్మకి చుక్కలు చూపిద్దాము అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక అందరినీ పిలుస్తాడు బాలు అయితే విజిలేసి ఇక అందరూ కూడా వస్తారు. అప్పుడే ఇక రోహిణి అయితే ఏంటి ఎందుకంత విజిలేసుకుంటున్నావు, కొంపలు మునిగిపోయినట్టు అని అంటూ ఉంటుంది. కొంపలు మునిగిపోయాయి, అది నీ వల్లే పార్లమ్మా అని అంటూ ఉంటాడు బాలు. ఏంటి మళ్ళీ ఇంకో కొత్త స్టోరీ తీసుకొచ్చావా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. కొత్త స్టోరీ కాదు, ఉన్న స్టోరీయే అంటూ చంప పగల కొడుతుంది రోహిణిని మీనా అయితే. అప్పుడే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు నువ్వే తప్పు చేయలేని దానిలాగా తప్పు చేసింది మేమే అని నువ్వు నా చెల్లి చేత ఇక్కడ క్షమాపణ చెప్పించావు కదా, ఇప్పుడు నీ సంగతి మొత్తం తేలుస్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే నా కోడల మీదే చేయి చేసుకుంటావా అని అంటూ ప్రభావతి, నీకెంత ధైర్యం రోహిణిని కొడతావా అని మనోజు ఇద్దరు కూడా ఇక మీనా మీద చెయ్యి లేపుతూ ఉంటారు. అప్పుడే ఇంకా చాలు ఇక ఆపండి అంటూ అక్కడికి వస్తాడు శివ. ఇక శివని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మా అక్క మీద చెయ్యి పడిందంటే ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడు ఇక ప్రభావతి, ఏంట్రా పిల్ల బచ్చాగాడివి నువ్వేం చేస్తావురా అని అంటూ ఉంటే, అవును నేను పిల్ల బచ్చాగాడిని, మా అక్కలు కూడా నీకు చాలా లోకుగా కనిపిస్తారు, ఎందుకంటే మా దగ్గర డబ్బు లేదు కదా, మా దగ్గర డబ్బు లేకపోయినా నిజాయితీ ఉంది, ఎప్పుడు కూడా నిజమే చెప్తాము, కానీ నీ కోడలు డబ్బుందని అబద్ధం చెప్పింది, అలా అబద్ధం చెప్పినా ఒకలాగే ఉంటుంది, తనకి పెళ్లి కాలేదని, తనకి ఇదే మొదటి పెళ్ళన్నట్టు నిన్ను నీ కొడుకును కూడా మోసం చేసింది, తనకు ఆల్రెడీ పెళ్ళయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడు, తను అసలు కోటీశ్వరరాలే కాదు అని అంటూ వెంటనే ఇక శివ అయితే వీడియోని చూపిస్తాడు ప్రభావతికి. అప్పుడే ఇక వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇంతకీ అసలు ఈ మహానుభావురాలు కొడుకు ఎవరు అని మీనా బాలు కూడా వీడియోని చూస్తారు. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక షాక్ అయిపోతూ అంటే చింటూకి నువ్వే కన్న తల్లివనమాట అని స్టన్ అయిపోతూ ఉంటుంది మీనా. మీనా ఇక షాక్ అయిపోతూ రోహిణిని చెంప పగలగొడుతుంది. ఛీ, నువ్వింత దుర్మార్గురాలివా, కన్న కొడుకు కళ్ళ ముందే కంటి చూపు పోయి ఇంటికి వస్తే వాణ్ణి పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, నీ సుఖం నీ సంతోషం చూసుకొని ఇంటిని మా ఇంటిని మోసం చేసి అబద్ధాలు చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకుంటావా? ఇప్పుడు ఇప్పుడు అడగండి అత్తయ్య, ఇప్పుడు మీ కోడలు మీద చేయి చేసుకున్నాను కదా, మరి ఇది ఇప్పుడు నేను చేసింది తప్పో ఒప్పో మీరే చూసుకోండి అని అంటూ ఉంటుంది మీనా. మీ కోడలు చెప్పిన మోసాలు అబద్ధాలు అన్నీ మీ కంటికి కనిపించాయా? నా భార్యనే కొడతావా అంటూ నా మీదకి కొట్టడానికి వచ్చేసావు కదా మనోజ్, మరి నీ భార్య నీకు చేసిన మోసాన్ని నువ్వు ఇప్పుడు తట్టుకోగలవా? చేసిన మోసాన్ని జీర్ణించుకొని నీ కొడుకుగా నీ కొడుకుని నువ్వు కొడుకుగా ఒప్పుకుంటావా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యమైతే, ఆ రోజు సుమతి చేత క్షమాపణ చెప్పించావే, అసలు నువ్వు మామూలు ఆడదానివి కాదు, నువ్వు ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని సత్యం అందరూ కూడా ఇక రోహిణి చేసిన మోసాన్ని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.